Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఆశ, అత్యాశ, దురాశ. ఆశపడ్డంలో తప్పులేదు, కానీ అత్యాశ దురాశ పడ్డంలో మాత్రం ముమ్మాటికి తప్పే. డబ్బంటే ఎవరికి చేదు, కానీ డబ్బు అనేది చాలా చాలా డేంజర్. ఈ డబ్బు అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, తల్లి కూతుల మధ్య చిచ్చు రేపుతుంది, ఒక్కొక్కసారి హత్యలకు దారితీస్తుంది. అటువంటి ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి. కానీ డబ్బుని సక్రమంగా న్యాయంగా సంపాదిస్తే ఆ ఆనందమే వేరు. కానీ కొంతమంది డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తారు. ఈరోజు నేను చెప్పబోతున్న కథ విన్న తర్వాత మీరు డబ్బు కోసం మరీ ఇంత దారుణానికి ఎవరైనా ఒడిగడతారా అని దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. ఒక కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు ఎనిమిది సంవత్సరాల కాల వ్యవధిలో చనిపోతారు. ఒక వ్యక్తి చనిపోయిన ఐదు సంవత్సరాలకి మరొక వ్యక్తి, ఆ వ్యక్తి చనిపోయిన మూడు సంవత్సరాలకి మరొక వ్యక్తి, ఇలా ఒకే కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు ఎనిమిది సంవత్సరాల కాల వ్యవధిలో చనిపోతారు. కానీ వాళ్ళు ప్రమాదవశాత్తు చనిపోయారా లేకపోతే సహజ మరణమా? ఈ మిస్టరీ వీడే వరకు ఎవ్వరికీ తెలియదు. కానీ మిస్టరీ వీడిన తర్వాత ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. రెండు వేల పదిహేడవ సంవత్సరం జూన్ ఇరవై రెండవ తారీఖు ఒక వ్యక్తి తన తల్లిని తీసుకుని బైక్ మీద వెళ్తున్నాడు. మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. ఆ వ్యక్తి తన తల్లిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ తల్లి చనిపోయింది. ఆ వ్యక్తి తన తల్లి పేరు మీద ఇన్సూరెన్స్ పాలసీలు అవి చేయించాడు. నామినీగా తన పేరు పెట్టుకున్నాడు. డాక్టర్లకి ఏం జరిగిందని అడిగితే యాక్సిడెంట్ జరిగిందని చెప్పాడు, కానీ చనిపోయింది. డాక్టర్లు డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. కాజ్ ఆఫ్ డెత్ ఆ సర్టిఫికెట్లో ఉంది. ఆ వ్యక్తి ఆ సర్టిఫికెట్ని, డాక్యుమెంట్స్ అన్నింటినీ ఇన్సూరెన్స్ కంపెనీలకు అందించాడు. తన తల్లి పేరు మీద ఉన్న ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బులు ఆ వ్యక్తి చేతికి అందాయి. ఇది జరిగిన ఐదు సంవత్సరాలకి ఆ వ్యక్తి తన భార్యను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. తన భార్యకి జబ్బు తీసింది, డనేరియాతో దీంతో వాటితో వీటితో బాధపడుతుందని డాక్టర్లకు చెప్పాడు. డాక్టర్లు ట్రీట్మెంట్ అది జరిపించారు. కానీ దురదృష్టవశాత్తు భార్య చనిపోయింది. తన భార్య మీద కూడా ఆ వ్యక్తి ఇన్సూరెన్స్ పాలసీలు అవి చేయించాడు. డెత్ సర్టిఫికేట్ డాక్టర్లు ఇచ్చారు. అందులో కాజ్ ఆఫ్ డెత్ ఉంది. ఆ సర్టిఫికేట్స్ని, డాక్యుమెంట్స్ అన్నింటినీ ఆ వ్యక్తి ఇన్సూరెన్స్ కంపెనీలకు అందించాడు. తన భార్య పేరు మీద ఉన్న ఎనభై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బులు ఆ వ్యక్తి చేతికి అందాయి. అంటే అంతకుముందు తల్లి పేరు మీద ఉన్న ఇరవై లక్షల రూపాయలు, ఇప్పుడు భార్య పేరు మీద ఎనభై లక్షల రూపాయలు, మొత్తం కోటి ఐదు లక్షల రూపాయలు. అంటే రెండు చావుల ఖరీదు. ఆ తర్వాత ఆ వ్యక్తి తన తండ్రిని తీసుకుని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తారీఖు బైక్ మీద వెళ్తున్నాడు.
దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరిగింది. ఆ వ్యక్తి తన తండ్రిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. ఇక్కడ ఈ వ్యక్తికి ఏమీ కాలేదు, ఎటువంటి దెబ్బలు తగలేదు. డాక్టర్లు ఏంటి ఏమైందని అడిగితే యాక్సిడెంట్ జరిగిందని చెప్పాడు. ట్రీట్మెంట్ అది మొదలుపెట్టారు. కానీ ఏప్రిల్ రెండవ తారీఖు ఆ తండ్రి చనిపోయాడు. డాక్టర్లు యాక్సిడెంట్ కావడంతో పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వచ్చారు, కేసు అది నమోదు చేసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ అది చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ డాక్టర్లు పోస్ట్ మార్టం అది కూడా నిర్వహించారు. కానీ ఈ లోపల యాక్సిడెంట్ జరిగిందని ఆ వ్యక్తి చెప్పడంతో డెత్ సర్టిఫికెట్లో యాక్సిడెంట్ అని ఇచ్చారు. ఈ వ్యక్తి తన తండ్రి పేరు మీద కూడా పాలసీలు అవి చేయించాడు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అరవై పాలసీలు చేయించాడు. దానికి సంబంధించిన డెత్ సర్టిఫికేటు, మిగతా డాక్యుమెంట్స్ ఇవన్నీ insurance కంపెనీలకు అందించాడు. ఈ అరవై insurance కంపెనీల్లో రెండు insurance కంపెనీలు ఆల్రెడీ insurance డబ్బులు అవి చెల్లించాయి. దాని విలువ కోటి యాభై లక్షల రూపాయలు. మిగతా యాభై ఎనిమిది insurance కంపెనీల వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నారు. ఈ వ్యక్తి ఎలా చనిపోయాడు, నామినీగా ఎవరున్నారు, ఏంటి అన్న వివరాలు అవి కూపీలాగుతున్నారు. అలా ఒక insurance కంపెనీ వాళ్ళు మరొక insurance కంపెనీ వాళ్ళతో సంప్రదింపులు అవి జరిపారు. జరిపితే మొత్తం ఈ వ్యక్తి తన తండ్రి పేరు మీద అరవై పాలసీలు చేయించాడన్న సంగతి తెలుసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అరవై పాలసీలా? ఎందుకు ఇన్ని పాలసీలు చేయించాడు? సరే, ఎన్నైనా చేయించుకోవచ్చు, కానీ ఈ అరవై పాలసీల ప్రీమియం ఎంత అని ఆరా తీస్తే మొత్తం ముప్పై లక్షల రూపాయలు. ముప్పై లక్షల రూపాయలు ప్రీమియం అది కట్టాలి. ఎందుకంటే ఒక insurance తీసుకున్న తర్వాత ప్రతి నెల మనం ప్రీమియం చెల్లించాలి. ఈ insurance కంపెనీ వాళ్ళు సరే ముప్పై లక్షల రూపాయలు చెల్లించే ఆదాయం ఈ వ్యక్తికి వస్తుందా రాదా అని ఆరా తీస్తే ఈ వ్యక్తి నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నాడు. మరి ఒక వ్యక్తి నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు సంపాదించే వ్యక్తి ముప్పై లక్షల రూపాయలు ఎలా కట్టగలుగుతాడు అని మరికొంతగా ఆరా తీస్తే ఇదే వ్యక్తి తన తల్లి పేరు మీద insurance కంపెనీ అవి చేయించాడు. తల్లి రెండు వేల పదిహేడు సంవత్సరంలో చనిపోయింది. ఆ తల్లి పేరు మీద ఉన్న ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇతను తీసుకున్నాడు. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో భార్య చనిపోయింది. భార్య పేరు మీద కూడా insurance అవి చేయించాడు. భార్య పేరు మీద ఉన్న ఎనభై లక్షల రూపాయలు కూడా ఈ వ్యక్తికి అందాయన్న సంగతి తెలుసుకున్న insurance కంపెనీ వాళ్ళు సంథింగ్ రాంగ్ అని అనుకున్నారు. మరి ఈ వ్యక్తి అరవై పాలసీలు ఎలా చేయించాడు, ముప్పై లక్షల రూపాయల ప్రీమియం ఎలా చెల్లించగలుగుతాడు ఏంటి అని అనుమానం వచ్చి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కేసు అది నమోదు చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేసే పనిలో ఉన్నారు. కరెక్ట్గా అదే టైంలో ఒక మహిళ మీరట్లోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భర్త మీద కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు మొదట్లో సరే ఇది భార్యాభర్తలకు సంబంధించిన సహజంగా కుటుంబంలో జరిగే గొడవ అది అనుకున్నారు. ఏంటమ్మా ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు, ఏం జరిగిందని అడిగితే ఆ భార్య తన భర్త తనని హత్య చేయడానికి చూస్తున్నాడని చెప్పింది. నిన్ను హత్య చేస్తాడా, ఎందుకమ్మా, కారణం ఏంటని అడిగితే నా పేరు మీద మూడు కోట్ల రూపాయలు insurance చేయించాడు, ఆ insurance డబ్బులు కొట్టేయడానికి నా భర్త నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసరికి, సరే నీ భర్త పేరు ఏంటని అడిగితే తన భర్త పేరు విశాల్ సింఘాల్ అని చెప్పింది. విశాల్ సింఘాల్ గురించి పోలీసులు ఆరా తీయడం మొదలుపెట్టారు. సరేనమ్మా, మేము నీ సంగతి చూసుకుంటాము, నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళని చెప్పి పోలీసులకి అప్పుడే insurance కంపెనీలు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ గుర్తుకొచ్చింది. ఎవరి మీద ఇచ్చారని ఆరా తీస్తే insurance కంపెనీల వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఫిర్యాదుదారు కూడా ఈ విశాల్ సింఘాలే. దాంతో పోలీసులు విశాల్ సింఘాల్ని అదుపులోకి తీసుకున్నారు. మొదట్లో తనకేమీ తెలియదని బుకాయించాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి విశాల్ సింగ్ చెప్పిన కథ విని పోలీసులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యాడు. అదేంటి అంటే, మీరట్లో ముఖేష్ సింఘాల్, ప్రభాదేవి ఇద్దరు భార్యాభర్తలు. ముఖేష్ సింఘాల్కి ఒక ఫోటో స్టూడియో ఉంది. ఆ ఫోటో స్టూడియో నడిపించుకుంటూ ఉంటాడు. దాని మీద నెలకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తూ ఉండేవి. ముఖేష్ సింగ్కి ఒక కొడుకున్నాడు. కొడుకు పేరు విశాల్ సింఘాల్. విశాల్ సింగ్ కూడా తన తండ్రి నడిపిస్తున్న ఫోటో స్టూడియోని చూసుకుంటూ ఉండేవాడు. విశాల్ సింగ్కి డబ్బంటే పిచ్చి. కానీ ఎంత కష్టపడ్డా ఫోటో స్టూడియో మీద నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే వస్తున్నాయి. కానీ ఇంకా డబ్బులు ఎక్కువగా రావాలి, ఇంకా డబ్బు బాగా సంపాదించాలి. పోనీ కష్టపడి సంపాదించే ఆలోచన, అటువంటి జ్ఞానము ఏమాత్రము లేదు. ఇక్కడే విశాల్ సింగ్ ఒక ఖతర్నాక్ ప్లాన్ వేశాడు. తన తల్లి పేరు మీద insurance పాలసీలు అవి కట్టాడు. నామినీగా తన పేరు పెట్టుకున్నాడు. రెండు వేల పదిహేడవ సంవత్సరం జూన్ రెండవ తారీఖు తన తల్లి తల మీద ఇనుపరాడుతో కొట్టి హత్య చేశాడు. ఆ తర్వాత తన బైక్ మీద హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్లకి రోడ్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పాడు. డాక్టర్లు ట్రీట్మెంట్ అది మొదలుపెట్టారు. కానీ తల మీద ఆల్రెడీ రాడ్తో కొట్టడం వల్ల తల్లి ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయింది. డాక్టర్లు కూడా ఇక్కడ పెద్దగా ఇన్వెస్టిగేషన్ అది చేయలేదు, పోస్ట్మార్టం అది నిర్వహించలేదు. ఈ విశాల్ సింగ్ చెప్పిన మాటల్ని నమ్మి డెత్ సర్టిఫికెట్లో విశాల్ సింగ్ తల్లి రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిందని ఇచ్చాడు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. దాంతో తన తల్లి పేరు మీద ఉన్న ఇరవై ఐదు లక్షల రూపాయల insurance డబ్బులు విశాల్ చేతులకు వచ్చి పడ్డాయి. దాంతో విశాల్కి నమ్మకం కుదిరింది, తన పథకం ప్రారి పారిందని అనుకున్నాడు. ఆ తర్వాత తన భార్య పేరు మీద కూడా insurance పాలసీలు అవి కట్టాడు. తన భార్యకి నెమ్మదిగా స్లో పాయిజన్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అలా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వ్యాధి ముదిరిపోవడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో తన భార్యకి డనేరియా ఏదో జబ్బు చేసిందని చెప్పాడు. రాజుల నుంచి ట్రీట్మెంట్ అది ఇస్తున్నా కూడా తగ్గట్లేదని చెప్పారు. డాక్టర్లు ట్రీట్మెంట్ అది మొదలుపెట్టారు. కానీ దురదృష్టవశాత్తు ఈ స్లో పాయిజన్ ప్రభావం వల్ల భార్య కూడా చనిపోయింది. డాక్టర్లు కూడా ఈ కేసులో కూడా పెద్దగా ఇన్వెస్టిగేషన్ అది జై జరి జరిపించలేదు, పోస్ట్మార్టం అది కూడా నిర్వహించలేదు. దాంతో డెత్ సర్టిఫికెట్లో జబ్బుతో చనిపోయిందని రాశారు. విశాల్ సింగ్ ఆ సర్టిఫికేట్ని మిగతా డాక్యుమెంట్స్ని insurance కంపెనీలకు అందించాడు. దాంతో insurance కంపెనీల వాళ్ళు ఎనభై లక్షల రూపాయలు విశాల్ సింగ్ చేతిలో పెట్టారు.
అలా తన తల్లి పేరు మీద ఇరవై ఐదు లక్షల రూపాయలు, తన భార్య పేరు మీద ఉన్న insurance డబ్బులు ఎనభై లక్షల రూపాయలు, మొత్తం కోటి ఐదు లక్షల రూపాయలు విశాల్ చేతిలోకి వచ్చి పడ్డాయి. దాంతో లావిష్గా జీవించడం మొదలుపెట్టాడు. నాలుగు ఖరీదైన ఎస్యూవీ కార్లు కొన్నాడు. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ కూడా కొన్నాడు. ఇరుగు పొరుగు వారు, తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ ఇదేంటి ఇంత సడన్గా వీటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఫోటో స్టూడియో నడిపించుకుంటున్నాడు, దాని మీద మ్యాక్సిమం మహా అయితే నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి. మరి అటువంటిది ఇలా చనిపోయిన ప్రతిసారి డబ్బులు వస్తున్నాయి అని పెద్దగా వీళ్ళు లోతుగా ఆలోచించాలి. ఎందుకంటే అలా ఆలోచించే మనుషులు కూడా సమాజంలో చాలా తక్కువ. సరే ఏదో వచ్చాయి, జీవితం అనుభవిస్తున్నాడని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే తండ్రి పేరు మీద అరవై పాలసీలు చేశాడో వాటి విలువ అక్షరాల నలభై కోట్ల రూపాయలు. ప్రీమియం ఏమో ముప్పై లక్షల రూపాయలు కట్టాలి. ఇక్కడే insurance కంపెనీలకి అనుమానం వచ్చింది. దాంతో వాళ్ళు ఆరా తీస్తే అంతకుముందు తల్లి పేరు మీద, భార్య పేరు మీద insurance పాలసీలు కట్టి తీసుకున్న డబ్బులు, అలాగే లావిష్గా జీవితం గడుపుతున్నాడు. పైగా ఇతని ఆదాయం ఏమో నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలే. అటువంటి ముప్పై లక్షల రూపాయలు ఎలా చెల్లించగలుగుతాడని ఒక insurance కంపెనీ వాళ్ళు మరొక insurance కంపెనీ వాళ్ళని సంప్రదించి వాళ్ళకి అనుమానం రావడంతో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. అదే టైంలో ఈ విశాల్ సింఘాల్ నాలుగవ భార్య పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. తన భర్త తన పేరు మీద కూడా కూడా మూడు కోట్ల రూపాయలు insurance పాలసీలు కట్టాడు. ఎప్పుడైతే తండ్రి చనిపోయాడో insurance కంపెనీలకు సంబంధించిన ఏజెంట్లు ఇంటికి రావడం, ఎలా చనిపోయాడు ఏంటి ఆ వివరాలు అవన్నీ కనుక్కుంటూ ప్రతిరోజు వస్తూ ఉండేవారు. దాంతో భార్యకి ఇదేంటండి ఎందుకు ఇంతమంది వస్తున్నారు వివరాలు అవన్నీ అడుగుతున్నారంటే, నేను నా తండ్రి పేరు మీద insurance పాలసీలు అవి కట్టాను, వాటి విలువ నలభై కోట్ల రూపాయలు, అందుకే ఇంతమంది వస్తే అడుగుతున్నారు, కాబట్టి నువ్వు కూడా నేను చెప్పినట్టుగా ఆ insurance ఏజెంట్లకి చెప్పు, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని బెదిరించాడు. పైగా మనం ఎప్పుడు చనిపోతామో ఏమో, అందుకే నువ్వు కూడా ఎప్పుడు చనిపోతావో ఏమో, అందుకే నీ పేరు మీద కూడా మూడు కోట్ల రూపాయలు insurance పాలసీ కట్టానని చెప్పడంతో భార్య గుండెలో రాయిపడింది. అంటే అంతకుముందు ఫ్లాష్ బ్యాక్ మొత్తం గుర్తుకొచ్చింది. తన అత్త అంటే విశాల్ తల్లి రెండు వేల పదిహేడు సంవత్సరంలో చనిపోయింది. ఆమె పేరు మీద ఇరవై లక్షల రూపాయలు వచ్చాయి. మొదటి భార్య చనిపోయింది, ఆమె పేరు మీద ఎనభై లక్షల రూపాయలు వచ్చాయి. ఇప్పుడు తన పేరు మీద మూడు కోట్ల రూపాయలు insurance పాలసీలు కట్టాడంటే నెక్స్ట్ నంబర్ నాదే, నన్ను కూడా మర్డర్ చేసేస్తాడు. పైగా తనకు పెళ్ళయింది అన్న వివరాలు దాచిపెట్టి తనను పెళ్లి చేసుకున్నాడని పోలీసులు చెప్పింది. పైగా నేను నాలుగో భార్యనే కాదు, నాకు తెలిసిన సమాచారం ప్రకారం నా భర్త ఇంతకు ముందు దగ్గర దగ్గర ఆరేడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, మరి వాళ్ళు ఏమయ్యారు ఏంటన్న సంగతి తెలియదని పోలీసులు చెప్పడంతో పోలీసులు ఈ వివరాలన్నీ నమోదు చేసుకుని ఇంతకు ముందు ఎంతమంది భార్యలు చేసుకున్నాడు, వాళ్ళని ఏ విధంగా హత్య చేశాడు, వాళ్ళు ఏమైపోయారు, వాళ్ళ పేరు మీద కూడా ఏమైనా insurance పాలసీలు కట్టాడా, కడితే డబ్బులు ఏమన్నా తీసుకున్నాడా అని ఆరా తీసే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. ఇప్పటికైతే పోలీసులు విశాల్ సింఘాల్ మీద కేసులు అది నమోదు చేసి జైలుకు పంపించారు.
ఆ తర్వాత మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా విశాల్ సింగ్ లాంటి వాడు ఒక కొడుకేనా, ఒక కొడుకు ఇంత దారుణానికి ఒడిపడతాడా అని ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతితో కూడిన ఆశ్చర్యంతో షాక్ అవుతున్నారు. ఇలా డబ్బు అన్నది చాలా చాలా డేంజర్. ఎందుకంటే డబ్బు కోసం కొంతమంది ఎంతకైనా తెగిస్తారు. కానీ మరీ ఇంతగా ఒక కొడుకు డబ్బు కోసం కన్న తల్లిదండ్రుల్ని, కట్టుకున్న భార్యని చంపి వాళ్ళ పేరు మీద ఉన్న insurance డబ్బులు తీసుకుని దాంతో దర్జాగా జీవితం గడుపుదామనుకున్నాడు. కానీ ఆ డబ్బులు ఒక విధంగా శవం మీద పేలాలు, లేకపోతే శవం మీద డబ్బులు ఏరుకునే వాడికంటే నికృష్టుడైన ఈ విశాల్ సింఘాల్ని కఠినంగా, అత్యంత కఠినంగా శిక్షించాలని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. సరే, చట్టం తన పని తాను చేసుకు వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ అందరూ ఆలోచించాల్సింది, డబ్బు అన్నది చాలా డేంజర్. ఆశ ఉండడంలో తప్పులేదు, కానీ దురాశ, అత్యాశ పడ్డం మాత్రం ముమ్మాటికి తప్పే. ఎందుకంటే ఆ దురాశ, అత్యాశ ఎంతకైనా తెగిస్తుంది, ఎంత పనైనా చేయిస్తుంది. డబ్బుని సక్రమంగా న్యాయంగా సంపాదిస్తే ఆ ఆనందమే వేరు. కానీ అక్రమంగా సంపాదిస్తే అది ఎక్కువ కాలం ఉండదు. వాళ్ళు జీవితాంతం బాధపడే రోజు తప్పకుండా వస్తుంది. మరి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ రేపు మీ ముందుంటున్నాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.